ఉపాధి హామీ పథకం ద్వారా మొక్కలు నాటుట. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ఎంపీడీఓ ఎస్. పద్మావతి దేవి ఆధ్వర్యంలో ఏపీఓ రోజ్ లీల వేల్పుచర్ల, ఎల్లాపురం, బలివే, చిల్ల బోయినపల్లి, కాట్రేనిపాడు, గోపవరం, ముసునూరు గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కూలీల సమక్షంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముసునూరు గ్రామంలో జెడి శీలం కమిటీ హాల్ స్థలంలో సర్పంచ్ కొండేటి విజయలక్ష్మి, ఎంపీటీసీ చీలిలక్ష్మి మొక్కలు నాటడం జరిగింది.
అందరూ వెనక్కి వెళ్ళండి.
మీరు అందరూ వెనక్కి వస్తేనే నాటుతాను. అది 3 గంటల దాకా నేను అలాగే ఉంటా.
అండ్ మీరు కూడా ఇటు రావాలి. ఇంకా మొత్తం ఫోటో కవర్ అవ్వదు.
రండి బాబు గారు, రండి.
నిజంగా బ్యానర్ పట్టుకోండి అమ్మ, ఫోటో కనపడాలి. వెనక్కి రండి మీరు.
ఉండండి అమ్మ, ఉండండి, ఉండండి, ఉండండి అమ్మ. మట్టి బాగా.
ఫోటో అయిపోయిందమ్మా.
వాచ్ అండ్ వాడు కూడా వాళ్ళకే పెట్టండి. ఎవరైనా ఇద్దరు చేసేవాళ్ళు ఊరక మన
కంప కట్టించేసి నీళ్లు పోయడానికి.
అయ్యా, ఆగు, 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 ఆగు. సర్పంచ్ గారు రండి.
బ్యాండ్ పట్టుకోండి, రండి కుట్టుకాం.
నేను పట్టుకుంటాను, మీరు కట్టేస్తాను.
లక్ష్మి
అయ్యే ఇద్దరు అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు. మీరు కూడా వేయండి.
ఏం పర్లేదు, చూడపోయినా ఏం పర్వాలేదు. పని చేయటం కనపడాలి. ఇంకో డబ్బా ఎవరా లక్ష్మి?
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.